ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కూరకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఇక్కడ చిన్నగా ఉందండి, మూడు స్పూన్లు వేస్తున్నాను. ఇవి దోరగా వేగిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకొని ఒక పావు కిలో దొండకాయలు ఇలా తరిగి పెట్టుకున్నానండి, ఇవి వేసేసుకోవాలి దీంట్లోకి. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. దీంట్లోకి తగినంత ఉప్పు, కారం తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకొని పైన నీళ్ళ మూత పెట్టుకోవాలండి. నీళ్ళ మూత పెట్టుకుంటే మంచిగా ఇలా మన కూర కూడా వేయించిన కూరలాగా చాలా మంచి టేస్టీగా వస్తుంది. ఈ విధంగా మూత పెట్టేసుకొని కొంచెం దీని మీద వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుంటే కనుక బాగా మగ్గుతుంది కూర. ఇలా మధ్య మధ్యలో తీసి మూతను తీసి కలుపుకుంటూ ఉండాలండి కూరని. మంచి సిమ్లో ఉడుకుతూ ఉంటే చాలా బాగా ఉంటుంది కూర. ఇలా ఇంకా కొంచెం ఏదైనా పది పదిహేను నిమిషాలు పడుతుందండి. పది నిమిషాలు అయితే ఈజీగా పడుతుంది. మళ్ళీ మూతను పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కూర ఉడికిందేమో చూద్దామండి. మళ్ళీ బాగా ఉడికిపోయింది మంచిగా. ఇలా అంటే మెత్తగా ఇట్లా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన ఈ దొండకాయ కూర రెడీ అయిపోయింది. దీంట్లోకి కొబ్బరి కూడా వేసుకుంటారండి, కానీ నేను ఇవాళ వేయలేదు. కానీ ఇది చాలా ఇట్లా పైన నీళ్ళ మూత పెట్టి చేస్తే కనుక మగ్గి మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా దీన్ని ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.